Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. నేచురల్ స్టార్ Nani మన పక్కింటి అబ్బాయిలా ఉంటాడు. అందుకనే Nani సినిమా వస్తుంది అంటే ఫ్యామిలీ అంతా వెళ్ళి హాయిగా చూడొచ్చు అనుకుంటారు. ఇంకా చెప్పాలంటే Nani సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా వస్తుంటారు. అలాంటిది ఇప్పుడు Nani వైలెన్స్ ఎక్కువగా ఉన్న HIT 3 అనే సినిమా చేస్తుండడం విశేషం. హిట్, HIT 2 సినిమాలకు సీక్వెల్ గా రాబోతున్న HIT 3 పై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ మూవీ ఇంకా రిలీజ్ కాలేదు. అప్పుడే రికార్డ్ క్రియేట్ చేశాడు Nani అని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ మూవీ రిలీజ్ కాకుండానే క్రియేట్ చేసిన ఆ రికార్డ్ ఏంటి? HIT 3 movie మే 1న రిలీజ్ కానుంది. ఇటీవల ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేస్తే 100 గంటల పాటు ట్రైలర్ ట్రెండింగ్ లో ఉంది. ఇదొక రికార్డ్ అనుకుంటే ఇప్పుడు మరో రికార్డ్ క్రియేట్ అయింది. విషయం ఏంటంటే ఇటీవలే HIT 3 మూవీకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ ను ఓపెన్ చేశారు. ఇప్పటికే యుఎస్ లో బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. Audience, Nani fans ticket bookings విషయంలో పోటీ పడుతుండడంతో అడ్వాన్స్ టికెట్స్ ప్రస్తుతం నెట్టింటా ట్రెండ్ అవుతుంది. అడ్వాన్స్ టికెట్ సేల్స్ 75,000 దాటడంతో Nani సినిమాలో సరికొత్త రికార్డ్ క్రియేట్ అయింది. సినిమా రిలీజ్ కు 10 రోజుల ముందు అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభించిన ఈ రేంజ్ లో రెస్పాన్స్ రావడం విశేషం. దీన్ని బట్టి HIT 3 కు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. Advance booking sales 1 million cross చేయడం ఖాయమని సినీ పండితులు చెబుతున్నారు. ఇదే కనుక నిజమైతే ఓవర్సీస్ లో Nani కెరీర్ బెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టడం ఖాయమని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఈ మూవీని ఓవర్సీస్ రైట్స్ ని భారీ మొత్తానికి అమ్మేశారు. బ్రేక్ ఈవెన్ ని సాధించాలంటే $2 మిలియన్ ని సాధించాలి. HIT 3 పై ఉన్న క్రేజ్ చూస్తుంటే ఇది చాలా ఈజీగా సాధిస్తుంది అనిపిస్తుంది. ఈ థ్రిల్లర్ మూవీ Nani కెరీర్ లో బెస్ట్ మూవీగా నిలుస్తుందని గట్టి నమ్మకంతో ఉన్నారు చిత్ర యూనిట్. మరి Nani బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తాడో చూడాలి.